హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ బభ్రువాహనుడు. ధర్మరాజు అశ్వమేధ యాగం తలపెట్టాడు. సోదరులు మేలుజాతి గుర్రాన్ని ఎంపిక చేసి తెచ్చారు. వేదోక్త విధులన్నీ నిర్వర్తించాక ధర్మరాజు ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టాడు. గాండీవము, అక్షయ తూణీరము ధరించి సవ్యసాచి దాని వెంట వెళ్ళాడు. త్రిగర్త దేశం, ప్రాగ్జ్యోతిషపురం, సింధు దేశం గడిచాక మణిపురంలోకి ప్రవేశించింది అశ్వం. తండ్రి వస్తున్నాడని తెలిసి ఎదురు వెళ్ళి అతని పాదాలకు వినయంగా నమస్కరించాడు బభ్రువాహనుడు. అర్జునుడు కొడుకును ఆదరించలేదు సరికదా ఈసడించుకున్నాడు. తండ్రి నిరాదరణకు కారణం తెలియక విచారిస్తూ మౌనంగా పక్కకు తప్పుకున్నాడు బభ్రువాహనుడు. తల వంచుకుని విచారంగా తన మందిరానికి బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ ఎదురొచ్చి, నాయనా, నీకు నేను తల్లినవుతానురా, నాగేంద్ర కుమారిని. నా పేరు ఉలూచి. నీకు హితం చెప్పడానికి వచ్చాను. యుద్ధం రాజధర్మం. వెళ్ళి నీ తండ్రితో యుద్ధం చెయ్యి, ఆయనకు అది ప్రియమవుతుంది అని సలహా చెప్పింది. తల్లి, తండ్రితో యుద్ధం కూడదని శాంతం వహించాను, అంతేకాని పిరికితనం వల్ల కాదు. నువ్వు చెప్పినట్లే యుద్ధం చేసి నా తండ్రికి సంతోషం కలిగిస్తాను అని బభ్రువాహనుడు ఆమెకు నమస్కరించి సర్వసాధనాలతో కూడిన రథమెక్కి అశ్వానికి అడ్డుపడ్డాడు. అది చూసి మెచ్చుకున్నాడు సవ్యసాచి. ఇద్దరూ పట్టుదలతో చాలాసేపు యుద్ధం చేశారు. చివరకు లిప్తపాటు కాలంలో కొడుకు వేసిన క్రూర శరం ఒకటి రొమ్ములో దిగబడేసరికి నిలువునా కూలిపోయాడు అర్జునుడు. అదే క్షణంలో తండ్రి వేసిన బాణం సోకి బభ్రువాహనుడు మూర్ఛపోయాడు. బభ్రువాహనుడి పరిచారకులు గబగబా వెళ్ళి సంగతంతా అతని కన్నతల్లి చిత్రాంగదకు తెలియచేశారు. ఆమె ఉలూచిని వెంట పెట్టుకుని యుద్ధభూమికి వచ్చింది. రథానికి అడ్డంగా పడి ఉన్న కొడుకును, నిర్జీవంగా ఉన్న భర్తను చూసి చిత్రాంగద దుఃఖ వివసురాలైంది. అక్క, ఎందుకు ఈ పసివాణ్ణి యుద్ధానికి ప్రోత్సహించావు? కొడుకు శౌర్యానికి బలై చచ్చిపడి ఉన్న ఈ కురు కులవరేణ్యుణ్ణి నువ్వు బ్రతికించకపోయావంటే నేను కూడా ఇక్కడే ప్రాయోపవేశం చేస్తాను అంటూ పద్మాసనం వేసుకుని కూర్చుంది. కాసేపటికి తెప్పరిల్లాడు బభ్రువాహనుడు. విగతజీవుడైన తండ్రిని, దుఃఖిస్తున్న తల్లిని చూసి ఎలుగెత్తి ఏడ్చాడు. తండ్రిని చంపిన పాపానికి తాను ప్రాయోపవేశం చేసి తను చాలించాలనుకుని తండ్రి పాదాల దగ్గర కూర్చున్నాడు. ఆ తల్లి కొడుకుల్ని, అచేతనంగా పడి ఉన్న భర్తను చూసి కన్నీరు పెట్టుకుంది ఉలూచి. మృత సంజీవిని మణిని తలుచుకుంది. వెంటనే ఆ మణి వచ్చి ఆమె చేతుల్లో పడింది. నాయనా బభ్రువాహన, విజయుడికి మరణం ఉంటుందా? నీతో యుద్ధం చేసి నీ పరాక్రమం తెలుసుకోవాలనే కోరిక నీ తండ్రికి ఉంది. అది తీరటానికే ఇంత పని చేయవలసి వచ్చింది. ఇదిగో ఈ మణిని తీసుకో, దీన్ని ఆయన హృదయం మీద పెట్టు అంటూ తన చేతిలో ఉన్న మణిని కొడుక్కిచ్చింది. అతడు దానిని తండ్రి హృదయానికి తాకించగానే నిద్ర నుంచి మేల్కొన్నట్టు లేచి కూర్చున్నాడు అర్జునుడు.
ఉలూచి భర్త పాదాలకు నమస్కరించి, స్వామి, శిఖండిని నెపంగా పెట్టుకుని భీష్ముణ్ణి కూల్చారు మీరు. అది పాపం. దానికి ప్రాయశ్చిత్తం చేసుకోకుండా శరీరం విడిస్తే నరకం ప్రాప్తిస్తుంది మీకు. అందుకే కావాలని మీకు బభ్రువాహనుడికి యుద్ధం కల్పించాను. నన్ను మన్నించండి అంది. అసలేం జరిగింది అని ఉలూచిని అడిగాడు అర్జునుడు. ఒకనాడు స్నానం చేద్దామని ఆకాశగంగకు వెళ్ళాను నేను. వసువులంతా వచ్చారు అక్కడికి. ఒక రేవులో స్నానం చేశారు. ఇంతలో గంగాదేవి ప్రత్యక్షమైంది వాళ్ళకు. అమ్మా, చూసావా, శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముణ్ణి కూల్చాడు అర్జునుడు. అన్యాయం కదా అన్నారు వసువులు. కోపించిన గంగాదేవి కన్నకొడుకు చేతిలోనే అర్జునుడు హతమగుగాక అని శపించింది. అది విని నేను పరుగున వెళ్ళి మా తండ్రికి చెప్పాను. ఆయన భయపడుతూ వచ్చి దేవిని అనేక విధాల ప్రార్థించాడు. చివరికి ఎలాగైతేనే ఆమె ప్రసన్నురాలైంది. అర్జునుడు తన కొడుకైన బభ్రువాహనుడి అస్త్రాల వల్ల మరణిస్తాడని, నాగలోకాన ఉన్న మృత సంజీవిని మణి వల్ల పునరుజ్జీవితుడవుతాడని ఉపాయం చెప్పింది. ఈ సంగతి మా తండ్రి గారు నాకు చెప్పారు. అందుచేత ఈవేళ బభ్రువాహనుణ్ణి మీతో యుద్ధానికి పురికొల్పాను. యుద్ధ సమయంలో ఇతని ముందు మహాశౌర్యం ఆవహింపచేశాను. అతని వల్ల కూలిన మీ దేహాన్ని మృత సంజీవని మణి వల్ల తిరిగి సజీవం చేశాను అని శాప వృత్తాంతం చెప్పింది ఉలూచి. దేవి, నీ వల్ల మా కులం నిలబడింది, కులవర్ధినివి నువ్వు అని ఉలూచిని గౌరవించి కొడుకును ఆశీర్వదించి చిత్రాంగదను దీవించి వారందరి దగ్గర వీడ్కోలు తీసుకుని సంతోషంగా బయలుదేరాడు అర్జునుడు.
Please like, share and subscribe. Thank you.